మాది 104 గ్రామం మాది ఆదోని తాలూకా, ఆదోని మండలం, కర్నూలు జిల్లా మాది. నా పేరు కె పరశురాముడు. మాది బసాపురం గ్రామం. ఇది సీమంక గర్జంక కలుస్తుంది ఇక్కడ. ఈ రెండు వంకలు కలిస్తే ఇక్కడ చేనుల్లో పొలాలకి అంతా పోయి నీళ్ళు గబ్బులు వేసిపోతుండే చేనులు అన్నీ. రైతులు ఏం చేయాలరా నాయన అన్నట్ల జనము ఇది అయితే మా ఎక్స్ఎమ్ఎల్ దగ్గరికి పోయి మా నాయకులు అందరూ పోయి మా ఊరోళ్ళంతా పోయి అడిగిన దానికి మా సార్ దాని మీద కనికరించి చంద్రబాబు నాయుడు గారికి పోయి చంద్రబాబు నాయుడుతో చెప్తే వంక పూడికి నీరు చెట్టు కార్యక్రమాన్ని వచ్చింది, మీరు దానిపైన వంకల్లో పూడికలు ఎత్తేసుకోమని చెప్పినారు వాళ్ళు. అంతా పోయి ఆఫీసర్ చుట్టూ తిరిగిన దానికి మన రామస్వామి గారు దాన్ని కరుణించి ఆఫీసర్లు మనకి ఏం చేయాలనే కార్యక్రమం పెట్టిన దానికి ఈ చెట్టు నీరు కార్యక్రమం అనేది పెట్టినారు కాబట్టి వాళ్ళు దీన్ని పూడికి ఎత్తేసిన కనీసమైన 2 కిలోమీటర్లు ఈ రెండు వంకలు కలిసినప్పుడు ఆ రెండు వంకల్లో 2 కిలోమీటర్లు పూడి చేసిన దానికి ప్రతి ఒక్క రైతుకి ఇది ఉపయోగంగా నీళ్ళు కట్టుకునే వస్తుంది, చేను మంచిగా ఉంటుంది. ఈ రెండు ఉపయోగాలు పడుతున్నాయి కాబట్టి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అనే మా ముఖ్యమంత్రి చాలా మంచి పనులు చేసినాడు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు. ఫస్ట్ మా సార్ ఇంకొక కె మీనాక్షి నాయుడు గారు మాకు అభివృద్ధి కావాలనే ఒక లక్ష్యంతోన ఆయన మా ఊరికే కాకుండా మా సుత్త 34 పల్లెల్లోన ఎవరైనా అడిగిన నేను పని చేస్తాను, నేను ఉండాను అనే కార్యక్రమం పెట్టుకొని ప్రతి ఒక్క రైతుపై అడిగితే కూడా ఇట్లా కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి చేసేదానికి ముందు పడుతున్నాడు. కాబట్టి కొంతమంది దృష్టిలో అది ఏమో అనుకున్నారో ఏమో కానీ మనకు తెలియదు ఆ సమస్య. అయినా కూడా మా సార్ ఎన్నికబడి ప్రతి ఒక్క సమస్యను కండొస్తానని చెప్పి, అదే ఆరోగ్యశ్రీ అయితేనేమి, మరి ఎన్టీఆర్ హెల్త్ కార్డు అయితేనేమి, మరి ఇంకొకటి ఇప్పుడు.